Hi, welcome to Prasad talks. ఈరోజు వచ్చేసి ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడదాం. గత నాలుగైదు రోజుల నుండి ధర్మస్థల అక్కడ జరిగేటువంటి సంఘటనల గురించి చాలా ట్రెండింగ్ అవుతుంది. అసలు కర్ణాటకలో ఏం జరుగుతుంది, ధర్మస్థల టెంపుల్ దగ్గర అసలు ఏం జరుగుతుంది, అసలు ఎవరు చేస్తున్నారు, వందలాది శవాలు అక్కడ మాయమవుతున్నాయి. మైనర్ బాలికలు, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్ద పెద్దవాళ్ళ వరకు కూడా ఈ యొక్క శవాలు, అంటే ఈ యొక్క అమ్మాయిల యొక్క హత్యలు భారీగా జరుగుతున్నాయి. ఎప్పటి నుండి? నైన్టీన్ నైంటీ ఫైవ్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా ఇవన్నీ జరిగాయి. రీసెంట్గా అందులో పనిచేసినటువంటి, అక్కడ ఆ శవాలను ఇంతకుముందు పూడ్చి పెట్టినటువంటి ఒక వ్యక్తి కోర్టుకైతే హాజరవడం జరిగింది. అది కూడా కంప్లీట్గా మాస్క్ వేసుకొని, తన ఫేస్ ఎవరికి రివీల్ చేయకోకుండా, ఎందుకంటే తను ఎవరో తెలిస్తే తనని బ్రతకనివ్వరు, ఇది ఒక పెద్ద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చేశారని ఒక అలిగేషన్స్. అది ఎంతవరకు నిజం అనేది నిజానిజాలు అనేది ఇన్వెస్టిగేషన్స్లో తేలుతాయి. అసలు ధర్మస్థలంలో ఏం జరుగుతుందంటే నైన్టీన్ నైంటీ ఫైవ్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కూడా అక్కడ చాలా కేసులు కూడా మిస్సింగ్ అయిన కేసులు ఉన్నాయి. అవి ఎవరంటే మైనర్ అమ్మాయిలు, స్కూల్ గర్ల్స్తో సహా ఉన్నాయండి. వాళ్ళ స్కూల్ బ్యాగ్స్తో సహా అక్కడ దొరికాయి. రీసెంట్గా టూ థౌజండ్ టూలో ఒక టూరిస్ట్, మెడికల్ కాలేజీలో చదివేటువంటి ఒక విద్యార్థిని ధర్మస్థలకు వెళ్తానని చెప్పిన ఒక అమ్మాయి ఇప్పటి వరకు కూడా కనిపించట్లేదని రీసెంట్గా వాళ్ళ మదర్ వచ్చేసి కంప్లైంట్ చేసింది. అలాగే సృజన అనే అమ్మాయి తన డెడ్ బాడీని కనిపించకుండా మాయం చేశారనేది ఇన్ని రోజులు ఒక అలిగేషన్ జరుగుతూ ఉంది. రీసెంట్గా ఒక ఫోర్ డేస్ బ్యాక్ కర్ణాటకలో దీన్ని సిట్ ఇన్వెస్టిగేషన్స్కి అయితే పంపించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఆ టెంపుల్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో హెగడే గారు, వాళ్ళే చేశారు అనేటువంటిది ప్రతి ఒక్కరి యొక్క అలిగేషన్స్. సో అక్కడ ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, అసలు ఏం జరిగింది ధర్మస్థలంలో? ధర్మస్థలం అనేది కర్ణాటకలో ఉంది, ఉడిపికి దగ్గరలో, మంగళూరుకి దగ్గరలో ఉంటుంది. బెంగళూరు నుండి హార్డ్లీ ఒక త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ యొక్క ధర్మస్థలం. ధర్మస్థలం మీకు అందరికీ తెలుసు, శివుడికి ఫేమస్, ధర్మస్థల మంజునాథ స్వామి ఫేమస్. పక్కనే నది ఉంటుంది, నేత్రావతి నది. అదొక అడవి లాంటి ప్రాంతం, మలెనాడు అంటారు అదంతా కూడా కర్ణాటకలో. సో అలా పవిత్రమైన ప్లేస్లో ఇలా హత్యలు జరుగుతున్నాయి, వీటికి కారకులు ఎవరు అనేది ఇంతవరకు కూడా మిస్టరీగానే ఉంది. అక్కడ ఏం జరుగుతుంది? ఈ ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ సిట్ ఇన్వెస్టిగేషన్స్ అయితే పంపించారు. వందల శవాలు వందల శవాలు ఒకే చోట పూడ్చిపెట్టారు. కానీ దానికి కారకులు ఎవరు అనేది ఎవరు చెప్పడం లేదు, ధైర్యం చేయడం లేదు. ఎవరైనా చెబితే వాళ్ళ ప్రా వాళ్ళ ప్రాణానికి హాని ఉంటుందేమో అని చెప్పి బయటికి వచ్చి కూడా చెప్పడం లేదు. ఒక వ్యక్తి అయితే ముందుకు వచ్చాడు చెప్పడానికి. తను కూడా కోర్టుకు అటెండ్ అయ్యడం కూడా ఎలా అయ్యాడంటే కంప్లీట్గా మాస్క్ చేసుకుని తన ఫేస్ ఎవరికి రివీల్ చేయకోకుండా అసలు తను ఎవరో కూడా తెలియదు అన్నట్టుగా వచ్చి మొన్నైతే రీ రీసెంట్గా కోర్టుకు అయితే అటెండ్ అటెండ్ చేయడం జరిగింది. అలాగే కర్ణాటక గవర్నమెంట్ దీన్ని సిట్కి అయితే ఇన్వెస్టిగేషన్స్కి అయితే స్టార్ట్ చేశారు. రీసెంట్గా కర్ణాటకలో ధర్నాలు చేస్తూ ఉన్నారు ధర్మస్థలంలో కొంతమంది. వాళ్ళకి న్యాయం జరగాలి, అసలు దీని వెనకాల ఎవరున్నారు, అసలు ఎవరు ఏం చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారా, ఏ ఎటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అనేటువంటివి కంప్లీట్గా తెలియాలి అనేసి చాలా స్ట్రిక్ట్గా అయితే మాత్రం జరుగుతూ ఉంది. అలాగే ఈ సమయంలో కొంతమంది అన్యమత అన్యమతస్తులు ధర్మస్థలం లాంటి పవిత్రమైన ప్లేస్ని అప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఒక పవిత్రమైన ప్లేస్ కాదు, ఇలాంటి చోట ఇలా సంఘటనలు జరుగుతున్నాయి, హిందూ మతం ముసుగులో ఇలాంటివి చేస్తున్నారు అనేటువంటి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అందులో చాలా కొంత చాలామంది. సో ఇది చాలా తప్పు. అక్కడ జరిగే సంఘటనల గురించి మాత్రమే మనం మాట్లాడాలి. ఎప్పుడు కూడా ఒక ధర్మాన్ని కానీ, ఒక టెంపుల్స్ కానీ, ఒక సనాతన ధర్మం పైన ఒక ఒక బూటకం అంటే ఒక బూడిద జల్లాలనే ఈ దురుద్దేశంతో ఎవరు కూడా మాట్లాడొద్దు. అక్కడ జరిగిన సంఘటనలు వాస్తవము, అది కరెక్ట్. బట్ అది ఎవరైతే చేశారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శిక్ష అనుభవించాలి, శిక్ష జరగాలి. దానికి ప్రతి హిందూ కూడా సపోర్ట్ చేస్తారు. ఎవరు కూడా హిందూ మతంలోన హిందూ టెంపుల్స్లో జరిగినంత మాత్రాన దాన్ని ఎవరు కూడా కవర్ చేయరు, దాన్ని ఎవరు కూడా జీర్ణించుకోరు. ఎవరైనా సరే ఆడపిల్ల అంటే భారతమాత. ప్రతి స్త్రీ ప్రతి స్త్రీకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మనం న్యాయం కోసం పోరాడాలి, మనం నిలబడాలి. అసలు ఇవన్నీ మిస్సింగ్ కేసులు చాలా నమోదయ్యాయి ధర్మస్థలంలో. అసలు దా అందుకు కారకులు ఎవరు, వాళ్ళ మోటో ఏంటి అనేది కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్స్ చేసి దీని వెనకాల ఎవరున్నారా అని ఒకవేళ కనిపెడితే వాళ్ళకి మాత్రం కఠినంగా శిక్షించాలనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. సో ధర్మస్థలం గురించి కానీ, అక్కడ మంజునాథ టెంపుల్ గురించి కానీ ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి, తప్పుడు ప్రచారాలు ప్రచారాలు చేయకండి. ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక మృగానికి సంబంధించింది. ఆ మృగం ఎవరు, దాని వెనకాల ఉన్న నరరూప రాక్షసులు ఎవరు అనేది ఇన్వెస్టిగేషన్లో తేలాలి. ఈ యొక్క సాక్ష్యం చెప్పడానికి వచ్చిన వ్యక్తి తను భయపడుతున్నాడంటే అది ఎంత పెద్ద కుటుంబమో, అసలు దాని వెనకాల ఎవరున్నారు అనేది ఆయనకు తెలిసి ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో మనం అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎవరు కూడా ధర్మస్థలం గురించి కానీ మంజునాథ స్వామి టెంపుల్ గురించి కానీ తప్పుగా మాట్లాడొద్దండి. మనం ఇక్కడ కేసు గురించి మాత్రమే డిస్కషన్ చేయాలి. అసలు ఇన్ని శవాలు ఇన్ని సంవత్సరాలుగా ఇలా జరుగుతుంది అంటే కూడా ప్రభుత్వాలకి తెలిసిన నిర్లక్ష్యం చేశాయా, నిజంగానే ఒక పెద్ద కుటుంబం ఇన్వాల్వ్మెంట్ ఉందా అనేది కంప్లీట్గా డీటెయిల్స్ అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్స్లో బయటపడతాయి త్వరలోనే. సో ఆ చేసినటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శిక్ష అయితే శిక్ష అయితే పడాలి, పడుతుంది కూడా. సో మనం అందరూ కూడా అంతవరకు మనం వెయిట్ చేద్దాం. బట్ అక్కడ జరగడం అయితే మాత్రం చాలా దారుణం. వందల శవాలు ఒకే చోట దొరికాయండి. కొంతమందికి కట్ చేసి ఉన్నాయి, కొంతమంది గొంతు పిసి చంపారు, కొంతమందికి మార్క్స్ ఉన్నాయి, కొంతమందికి లైంగికంగా దాడులు జరిగాయి అనేటువంటి అయితే మాత్రం న్యూస్లో మనం చాలా చూస్తున్నాం. సో హండ్రెడ్ పర్సెంట్ ధర్మస్థలంలో ఏం జరుగుతుంది అనేది మీకు అప్ టు డేట్ నేను ఇస్తాను. సో మీరు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీనుంటే మేము కోరుకునేది ఒకటే లైక్. సో ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Please subscribe Prasad talks. Thank you so much.